ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దీపావళి వేళ అయితే తీవ్ర విషాదం, పరిస్థితి దారుణం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూసేద్దాం. ఇది పార్వతీపురం బస్టాండ్లో భారా భారీ పేలుడు సంభవించింది. బస్టాండ్లో ప్రయాణికులు వేచి ఉన్న సమయంలో ఆర్టీసీ బస్సులో ఒక్కసారిగా భారీ శబ్దంతో పేలుడు జరిగింది. దీంతో స్థానికంగా ఉన్న ఆరుగురు ప్రయాణికులు గాయపడ్డారు. బాణాసంచా బాక్సు నుంచి పేలుడు సంభవించినట్లు గుర్తించారు. ఆర్టీసీ బస్సుపై నుంచి దింపుతుండగా ప్రమాదం జరిగినట్లు గుర్తించారు. ప్రమాదంలో గాయపడిన ఆరుగురిని మెరుగైన వైద్యం కోసం విశాఖ కే కేజీహెచ్కు తరలించారు. అయితే వీరిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఘటనపై పోలీసులు కేసు అయితే నమోదు చేశారు. దీపావళి పండుగ పూట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇంట్లో బాణసంచ పేలి నలుగురు మృతి చెందారు. ఈ ఘటన తమిళనాడులో చెన్నై నగరం సమీపంలో పట్టాభిరామ్ ప్రాంతంలో సంభవించింది. దీపావళి పండుగ నేపథ్యంలో ఇంట్లో బాణసంచా కొని నిల్వ పెట్టారు. ఆదివారం మధ్యాహ్నం అనూహ్యంగా మంటలు చెలరేగి క్రాకర్స్కు అంటుకున్న ఈ క్రమంలో ఒకటికొకటి అన్ని పేలాయి. ఈ పేలుడు ధాటికి ఇల్లు మొత్తం నేలమట్టమైంది. ఇంట్లో ఉన్న నలుగురు మృతి చెందారు. స్థానికులు అందరూ భయంతో పరుగులు తీశారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఫైర్ ఇంజన్లతో వచ్చి మంటలను అదుపు చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. పేలుడుకు సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తాయి. Thanks for watching.